మీరు గుర్తుపెట్టుకోండి, ఇందాక అన్న మాట్లాడుతూ ఒక మాట అన్నారు, రాంప్రసాద్ గారా లేకపోతే రామకృష్ణ గారా మూర్తి గారా, ఖచ్చితంగా మూడు నాలుగు జెడ్పీటీసీలు గెలుస్తామని. ఇప్పుడు మూడు. కృష్ణారెడ్డి ఇందాక అంటాడు నా ఫోన్ చూపెట్టి నాకు ఫో పోలీసు వాడు ఫోన్ చేశాడని. ఎక్కువ టైం పట్టదు తమ్ముడు, మీరేం టెన్షన్ పడొద్దు. మీరు లోకల్ బాడీస్లో ఇదే స్ఫూర్తితో ఉంటే, మీరు ఇట్లాగే వాజేడు, వెంకటాపురం, చెర్ల, భద్రాచలం, దుమ్ముగూడెం మీరు కొట్టారనుకో జెడ్పీటీసీలు ఎంపీపీలు, చచ్చుకుంటూ చచ్చుకుంటూ ఇదే పోలీసు వాళ్ళు మీ చుట్టూ తిరిగి సల్యూట్ కొట్టే రోజు ఎక్కువ దూరం లేదు, చచ్చుకుంటూ అదే వస్తుంది, వాళ్ళే వస్తారు. అన్నా నన్ను మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి, మీ కేటీఆర్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి, కొద్దిగా మీ కాంతారావు గారి దగ్గర తీసుకెళ్ళండి, ఎందుకంటే రేపు మళ్ళీ గవర్నమెంట్లో కొద్దిగా నాకు మంచి పోస్టింగ్ ఇవ్వ, నన్ను కొద్దిగా ఇప్పుడు నేను మీకు మీకు సహకరిస్తాను, రేపు మీరు నాకు సహకరించండి అని చెప్పి లోపల లోపల మీతోనే సెట్టింగ్లు పెట్టుకుంటారు. కలెక్టర్లు గిలెక్టర్లు అందరూ మీ చుట్టూ తిరిగే రోజు ఎక్కువ టైం లేదు, అయిపోయింది. Honeymoon period of Congress party is over. ప్రజలు ఎవడు నమ్మట్లేదు. ఇప్పుడు ఆడేమైనా చేద్దామంటే కూడా ఆయన నమ్మేటోడు కూడా ఎవడు లేడు. ఎందుకంటే ప్రజలకు అర్థమైపోయింది, ఈ కేసు ఉత్తి కేసే, ఇది ఇదంతా ఉత్త మాటలు తప్ప, సౌండ్ ఎక్కువ తప్ప లోపల ఏం విషయం లేదు, అంతా ఉత్తిదే. రెండు అసలు ఎన్ని అబద్ధాలు చెప్పారు, రెండున్నర వేలు ఇస్తా అన్నాడు. నేను మన సూర్యాపేట పోయినా, నేను మన నాయకుడు ఒకడికి కొత్తగా పెళ్ళయింది, పెళ్ళికి పోలేదు కాబట్టి ఇంటికి రమ్మంటే ఇంటికి పోయా. ఇంటికి పోతే వాళ్ళ అమ్మగారని పరిచయం చేశాడు తీసుకొచ్చి. మా అమ్మగారు అన్న అంటే నమస్తే అమ్మ అని, బాగున్నారా, ఆరోగ్యం బాగుందా అది ఇది అని అడిగి, ఎట్లా ఉన్నారు మరి కొత్త కోడలు ఎట్లా ఉంది అన్న. ఏం కోడలే అయ్యా అన్నది. అమ్మ ఇదేంటమ్మా ఇట్లాంటుంది అమ్మ అని చెప్పి, ఏమైందమ్మా అన్న. ఏముందయ్యా కొత్త కోడలు వస్తే రెండు వేల ఐదు వందలు వస్తాయి అనుకున్నా, రాలేదుగా ఓరి అని. తర్వాత అమ్మాయి ఆ అమ్మాయి ఇంకా గడుస్తుంది కోడలు పిల్ల, ఆ అమ్మాయి వచ్చింది, ఆ మాట విన్నది, అమ్మాయి వచ్చింది. మీకు కూడా నాలుగు వేలు వస్తాయి అనుకున్నా, మీకేమైనా వచ్చినాయా అని. అంటే అత్త కోడళ్ళ పంచాయతీ రేవంత్ రెడ్డి గారి వల్ల అత్త కోడళ్ళ పంచాయతీ కూడా కొత్త కొత్త అన్నీ వస్తూ ఉన్నాయి. సో ఇవాళ రాష్ట్రంలో ఫలానా వర్గం సంతోషంగా ఉంది అని మీకు చెప్పడానికి ఏదీ లేదు. ఆటో డ్రైవర్ సంతోషంగా లేడు, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు సంతోషంగా లేరు, రైతులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు, యువత సంతోషంగా లేదు. ఈ ఎవడు సంతోషంగా ఉన్నాడో నాకే తెలియదు. ఉంటే గింటే ఏమన్నా మీ తెల్ల వెంకట్రావు ఉన్నాడేమో కానీ ఎవడైతే లేడు. సో ఆయనకు కూడా రావాల్సింది రాలేదా? ఆయనకు కూడా రావాల్సిందేదో రాలేదంట, నాకు తెలియదు కానీ. సరే, నేనేమంటానంటే నేను అనేదల్లా మీకు ఒకటే, మనము ఇవాళ మన పార్టీలో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. ఇవాళ తేలిపోయింది అది కూడా. ఏమని, ఇప్పుడు ఏ పార్టీలో అయినా రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి సిద్ధాంతము, నాయకత్వము, అల్టిమేట్గా ఒక స్వాభిమానంతో పోరాటవాదులుగా ఉండేవాళ్ళు ఒక సెక్షన్. రెండోది తమ స్వార్థం చూసుకునే అవకాశవాదులు రెండో సెక్షన్. అవకాశవాదులందరూ పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు కాబట్టి క్లీన్ అయింది మన పార్టీ కూడా, మంచిగా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు స్పష్టంగా మనకు కూడా అర్థమైంది, కుండ పగిలితే పగిలింది కానీ కుక్క బుద్ధి తెలిసిందని. ఇప్పుడు ఎవరు ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎవరు మన కష్టంలో నిలబడి మనతో ఉన్నారో, ఎవరైతే అవకాశవాదంగా ఉన్నారో తెలిపోయింది. కాబట్టి మనకి ఏమీ భయం లేదు తెలంగాణ అనే రాష్ట్రం ఉన్నంతకాలం. ఎందుకంటే బయట ఎవడెవడేదో వాగుతూ ఉన్నాడు, వాళ్ళకు కూడా చెప్పాలి మనం. తెలంగాణ అనే రాష్ట్రం ఉన్నంతకాలం గులాబీ జెండా ఎగురుతూనే ఉంటుంది, ఖచ్చితంగా నిటారుగా నిలబడే ఉంటుంది, తెలంగాణ ప్రజల గొంతుకై ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ఈ విషయంలో కేసీఆర్ గారు మనందరికీ నేర్పిన సిద్ధాంతం ఒకటే, ఈ రాష్ట్ర ప్రయోజనాలు మన ప్రజల ప్రయోజనాలే మనకి పరమావిధి తప్ప ఇంకో ఏ ఎజెండా కూడా మనకి లేదు. కొట్లాడుతూనే ఉందాం, పోట్లాడుతూనే ఉందాం, ప్రజల పక్షాన గిరిగీసి బరిలో నించుందాం, మనకి మంచి రోజులు వస్తాయి. స్థానిక సంస్థలతోనే వస్తాయి, ఎక్కువ టైం కూడా అక్కర్లేదు మీకు, నేను అది కూడా చెప్తున్నా. తర్వాత ఉప ఎన్నిక తప్పదు, ఉప ఎన్నిక తప్పదు. వీళ్ళు ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా, ఎన్ని స్టంట్లు చేసినా, నాలుకని ఎన్ని రకాలుగా మడత పెట్టినా తప్పించుకునే స్కోప్ లేదు. అడ్డంగా దొరికిన దొంగలు వీళ్ళు. వీళ్ళే కదా టీవీల ముందు పోయి ఇకిలిచ్చుకుంటూ చెప్పారు మేము కాంగ్రెస్ పార్టీలో చేరామండి అని. అవన్నీ వీడియోలు ఉన్నాయి, ఏడనో పోలే. ఆ వీడియో జడ్జి గారు ముంగట పెడితే ఆయన అంటాడు తీసి అవతల పడేయండి. కాబట్టి ఎక్కువ టైం ఏం లేదు, ఆరు నెలల తొమ్మిది నెలల భద్రాచలంలో ఉప ఎన్నిక వస్తుంది. మీలోంచి ఒకరే ఎమ్మెల్యే అవుతారు. మీ భద్రాచలం మీ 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 జిల్లాలోంచి మీ మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అవుతారు. తప్పకుండా మళ్ళీ గెలిపించాల్సింది మీరే, పోరాటం చేయాల్సింది మీరే. రేపటి రోజున తిరిగి మన నాయకుడు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి అయ్యేదాకా పట్టు వదలని విక్రమార్కుల్లాగా అందరం కూడా, పట్టు వదలని విక్రమార్కుడు అంటే భట్టి విక్రమార్క కాదు, పట్టు వదలని విక్రమార్కుడిలాగా అందరం గట్టిగా పోరాడదాం, ముందుకు పోదాం. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో తిరిగి మంచి రోజులు వస్తాయని చెప్పి బలంగా విశ్వసిస్తూ పనిచేద్దాం. మీకు మాట ఇచ్చాను నేను, చివరి మనిషి దాకా ఫోటో దిగిపోతానని. కాదు పని చేద్దాం, ఓ పద్ధతిలో ఇట్లా పోదాం. ఫస్ట్ లేడీస్ అయిపోయినాయండి, ఆ తర్వాత మిగతా వాళ్ళందరం పోదాం. ఫస్ట్ లేడీస్ అయిపోయినండి, ఆ తర్వాత మీ ఇష్టం, మీరు ఎట్లా అంటే అట్లా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.